ఏపీ ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాని నరేంద్ర మోదీని కలవడంపై ఆంధ్రప్రదేశ్ మొత్తం చర్చనీయాంశంగా మారింది. ఎన్నో రోజుల నుంచి మోడీని కలవాలని అనుకుంటున్న jagan గారు ఇప్పటికి అవకాశం దొరికింది. అంతేకాదు, రాష్ట్రపతి ఎన్నికలకు తమ మద్దతు బీజేపీకి ఉంటుందని jagan ప్రకటించారు. అయితే ఇలాంటి ప్రకటన చేయగానే ఏపీలో అధికార పార్టీ నేతలు jagan పై విరుచుకుపడ్డారు. jagan ను తనపై ఉన్న కేసులు కొట్టేయడానికి మోడీని కలిశారని, అయినా ఆర్థిక నేరస్తుడికి ప్రధాని మోదీ గారు ఎలా అనుమతి ఇచ్చారని టీడీపీ నేతలు వ్యాఖ్యానించారు. టీడీపీ నేతల వ్యాఖ్యలపై బీజేపీ నాయకత్వం మండిపడింది. మాజీ కేంద్ర మంత్రి దగ్గుబాటి పురందేశ్వరి మాట్లాడుతూ, ప్రధానమంత్రి అన్నాక చాలా మందిని కలుస్తారు, ఆ మాత్రం దానికే ఇంత రచ్చ చేయాలా అని ఆమె అన్నారు. jagan మోడీ కాళ్ళ మీద పడటం మీరు చూసారా? ఇలాంటి అర్థం లేని వ్యాఖ్యలు చేయడం ఏంటని ఆమె మండిపడ్డారు. ఇంకా ఎన్నికలకు 2 సంవత్సరాల సమయం ఉందని, ఇప్పటి నుంచే టీడీపీ ఇలా దిగజారుడు రాజకీయాలు చేయడం పద్ధతి కాదని ఆమె చెప్పారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.